మరో 2 వారాల్లో ప్రారంభం కాబోతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో రోహిత్ శర్మ నాయకత్వంలో టీమిండియా బరిలోకి దిగుతోంది. అయితే గత ఏడాది టీ20 వరల్డ్ కప్ తర్వాత పొట్టి ఫార్మాట్కు రోహిత్ శర్మ గుడ్ బై చెప్పేశాడు. ఆ తర్వాత జరిగిన 2 టెస్ట్ సిరీస్లో కూడా రోహిత్ శర్మ అస్సలంటే అస్సలు రాణించలేకపోయాడు. తన జట్టును కూడా ముందుకు నడిపించలేకపోయాడు. అయితే ఇదంతా కూడా గౌతమ్ గంభీర్ ప్రయోగాలు అని అనుకోవటం లేదు ప్రతి ఒక్కరు, రోహిత్ శర్మ వైఫల్యం అని అనుకుంటున్నారు. ఎందుకంటే టీమిండియా భవిష్యత్ సారథ్యంతో పాటు world test championship 2027 one day world cup కోసం జట్టును సిద్ధం చేసేందుకు BCCI నియమితమవుతోంది. ఇందుకోసం రోహిత్ తన భవిష్యత్తు ప్రణాళికలపై స్పష్టత ఇవ్వాలని BCCI అడిగినట్లు సమాచారం. వాస్తవానికి ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ జరిగే సమయంలో రోహిత్ రిటైర్మెంట్ ప్రకటిస్తాడని అందరూ అనుకున్నారు. కానీ అలా జరగలేదు. మరికొంతకాలం కెప్టెన్గా, ప్లేయర్గా సాగుతానని, ఆ తర్వాత భవిష్యత్ నిర్ణయం గురించి చెప్తానని చెప్పాడు. ఇక రోహిత్ BCCIకి చెప్పినట్లు వార్తలు వచ్చిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత అదే నిర్ణయం తీసుకోబోతున్నట్టు అర్థమవుతుంది. ఒకవేళ అంతర్జాతీయ క్రికెట్కు రోహిత్ శర్మ గుడ్ బై ప్రకటిస్తే అతడి స్థానంలో 2 ఫార్మాట్లకు సారథులను నియమించాలి. టెస్టులకు బుమ్రా, పంత్, యశస్వి పేర్లు పరిశీలిస్తూ ఉండగా వన్డేలకు శుభ్మన్ గిల్, పంత్ పేర్లు పరిశీలిస్తున్నారు. అసలు దీనికి సంబంధించి ఒక BCCI అధికారి ఏం చెప్పాడంటే, గత సెలక్షన్ కమిటీ మీటింగ్లో రోహిత్ శర్మతో సెలెక్టర్లు, బోర్డు సభ్యులు చర్చలు జరిపారు. అప్పుడు అతడు ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత తన భవిష్యత్ ప్రణాళికలు ఏంటని చెప్పడానికి కాస్త సమయం కావాలని అడిగాడు. నెక్స్ట్ WTC సైకిల్తో పాటు వన్డే వరల్డ్ కప్ కోసం మేనేజ్మెంట్ ప్రణాళికను సిద్ధం చేస్తోంది. అందుకోసమే బహుశా తను కనుక రిటైర్మెంట్ కనుక ప్రకటించినట్టయితే తన తర్వాత వచ్చే యువ ఆటగాళ్ళకి ఇప్పటి నుంచి కసరత్తులు మొదలు పెట్టాలి అనేది BCCI ఉద్దేశం అంటూ చెప్పడం జరిగింది. మొత్తం మీద ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో గెలిచినా ఓడినా రోహిత్ శర్మ మాత్రం తర్వాత రిటైర్మెంట్ ప్రకటిస్తాడన్న ఆలోచనలో ఉన్నాడు. కాకపోతే ఒకవేళ కనుక ఛాంపియన్స్ ట్రోఫీ రోహిత్ శర్మ సారథ్యంలో గెలిస్తే మాత్రం రోహిత్ శర్మ తన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం కనిపిస్తుంది.